రా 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 రా.
జరుగునాని.
మా etela rajender గారు దేవుని దయతోటి మా హుజురాబాద్ నియోజకవర్గానికి నిలిచి మా అందరి ఆపదలు సంపదలు దవాఖానలు ఉన్న చచ్చిన బతికిన పెళ్లిళ్ళ కాడ పేరెంటాల కాడ అన్నిటి కాదరా ఆదుకుంటాను. మా etela rajenderకు మేము చేతులు ఎత్తి మొక్కుతున్నాం. మాకు భద్రాచలం ఉంటే శ్రీరామచంద్రుడై మా కమలాపురం దేవుని బండ మీద నిలిచిండు. మా జనాభాలకు అందరి శ్రీరామచంద్రమూర్తి అని మేము వేడుకుంటున్నాం. ఇంతమందిగా చేసే మానవుడు ఏ లోకం మీద ఈ వరకు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఇంతమందిని నేను కాంగ్రెస్ కాడికెళ్ళి చూసుకుంటూ వచ్చినా కానీ ఎవరు ఈ సేవలు చేయలే. అందరికీ నమస్కారం.
మొత్తం రాజ్యం అంతా పిలిపిస్తాను, జాతర మాట పోదామని, దవాఖాన పోదామని, బాగు చేపిస్తామని చెప్పి తీసుకొని అందరినీ తీసుకొని బస్సు పెట్టించిండు. మంచిగా అందరినీ సంతోషంగా ఉండాలని చెప్పి సారు ఈటల సారు ఈటల సారు అందరికీ సేవ చేద్దామని చెప్పి చూస్తాండు ఇక.
అన్నపోయి ఈటల సారు ఇంతమందిని జనాన్ని అందరినీ హాస్పిటల్ తీసుకుపోయి అతి బ్రహ్మాండంగా బాగు చేపిస్తాడు. బాగు చే బాగుండాలని వాళ్ళు సుధా కోరుకుంటారు. అంతా ఆయనదే దయ.
దేవుడు ఎట్లా కనబడతాడో ఆ సార్ను చూస్తే చూస్తే మాకు దేవునిలాగానే కనబడతాడు etela rajender సారు అయ్యా.
పడి కూలిపోయినప్పుడు సార్కు వందనాలు. సారు నన్ను ఆరు నెలల కింద నన్ను దవాఖాన పంపించి మంచిగా ఆపరేషన్ చేసి బిడ్డ నీకు ఏం కాదని పంపించిండు. ఈ రోజుతో నా కాళ్ళు చేతులు నా మెడ నరాలు అన్ని జీవన గుంజుకొస్తున్నాయి. అయ్యా బాంచన అంటే మళ్ళీ నన్ను సార్ మళ్ళీ అక్కడికే హైదరాబాద్కు మళ్ళీ ఆర్ఎంఈ ఆసుపత్రికి మళ్ళీ నన్ను పంపిస్తాడు. సార్ నాకు ఎంతో నన్ను సచ్చేదాన్ని బతికిచ్చున్నారు. కన్న తండ్రి లెక్క నన్ను కాపాడిండు. నా భర్త నా పిల్లలు నాకు ఏం లేని స్థితిలో ఉన్నా అంటే అయ్యా నాకు ఎంతో నన్ను కాశ కన్న తండ్రి లెక్క ఎంబడి పంపిస్తాడు నన్ను హైదరాబాద్. మీ సార్తో రెండోసారి పంపిస్తాడు etela rajender సారు. etela rajender సార్కు నేనేమి ఇచ్చి రుణం తీర్చుకోలేను. నేను భయ ఇప్పటి వరకు అయితే etela rajender సార్ లేకుండా నేను చచ్చేదాన్ని. ఇప్పటి వరకు అయితే సార్ ఇప్పటితో నన్ను రెండు సార్లు ఎంబడి ప్రత్యేకంగా అప్పుడు పంపించండి. మళ్ళీ ఇప్పుడు సుద్ధా నేను అవస్థలతో వారం రోజుల బట్టి తల్లడితే రాబిడ్డ నీకేం కాదు దవాఖాన ఉన్నది కదా నేను పంపిస్తారా అన్నాడు. అయ్యా అన్న మొదలే మళ్ళీ ఇప్పుడు ఈ రోజు సుద్ధా నన్ను హైదరాబాద్ మళ్ళీ ఆసుపత్రికి ఇప్పుడు సుద్ధా పంపిస్తాడు నన్ను etela rajender సార్ నాకు.
మాది భీంపల్లి. మేము మాకు అన్నం పెట్టిండు సారు. మేము మమ్మల్ని హాస్పిటల్ పంపుతాడు. మాకు సరైన ట్రీట్మెంట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మాకు సారుకు ధన్యవాదాలు.
etela rajender.
etela rajender sir మాకు మాకు అన్ని సౌకర్యాలు చేస్తాడు. ఆయనకు ధన్యవాదాలు చేస్తున్నాం.
అన్న మంచిగా హాస్పిటల్ తీసుకుపోయి మంచిగా బాగు చేయిస్తాడు అన్న ఈటలన్న. ఇక మాకు మంచి సౌకర్యం చేస్తాడు.